హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మే నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రాశి ఫలితాల్లో భాగంగా ఐదవ రాశి అయినటువంటి సింహరాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ నెలలో అనుకోకుండా లేదా ఈ దూర ప్రయాణాలు తప్పకుండా చేయవలసి వస్తుంది. ఎంత మనస్సు వద్దన్నా కూడా కొన్ని తప్పేటట్టుగా లేవు. ప్రయాణాలు ఎక్కువగా పెద్దపీట వేసుకొని కూర్చుంటాయి ఈ యొక్క సింహరాశి వారికి. సింహరాశి వారికి ద్వితీయ స్థానంలో కేతు ఉండడం చేత ఒక రకంగా కేతు కుజుడే కుజుడి యొక్క ఫలితాలను ఇస్తాడు కాబట్టి మీకు డబ్బులకు మాత్రం కొదవ ఉండదండి. ఈ యొక్క సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కానీ మీరు కొంత ఎదుటి వ్యక్తికి ఆపదలో ఉన్నటువంటి వారిని చూసి నిజంగా నిజమైన ఆపదలో ఉన్నటువంటి వారిని మాత్రమే ఆదుకోండి. ఎందుకంటే డబ్బును తీసుకొని వాటిని విలాసాలకు ఖర్చు చేసేటువంటి వారికి దయచేసి అలాంటి వారికి ఇవ్వకండి. ఎందుకంటే దానివల్ల వాళ్ళు బాగుపడరు, మీకు ఇబ్బంది కలుగుతుంది. ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి విషయం. తర్వాత మీరు ఏదైతే మానసిక సంఘర్షణ గత నెల వరకు పొందారో ఆ యొక్క మానసిక సంఘర్షణ అంతా కూడా దూరమై కొంత ప్రశాంతంగా ఈ యొక్క నెలలో తీర్థయాత్రలు చేస్తూ దగ్గరి బంధుమిత్రులతో గడిపేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. తర్వాత కొత్త మిత్రులు, కొత్త బంధువుల తాకిడి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అంటే పరిచయాలు పెరిగే విస్తృతమయ్యే అవకాశం ఉంది. కొత్త మిత్రులు కానీ కొత్త బంధువులు కానీ పర్ కొత్తగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తర్వాత మీరు తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం చాలా మెండుగా కనిపిస్తుంది. తద్వారా ఇంకొకటి ఏమిటంటే మీరు బంగారం విషయమై కొంత జాగ్రత్తగా ఉండండి, అజాగ్రత్త వలదు. ఎందుకంటే మీరు కొంత బంగారాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది కనుక ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినా, ఏదైనా మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు ఒకటికి రెండు సార్లు మీరు బంగారాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ రాశి నుండి సప్తమంలో శని తన స్వక్షేత్రంలో మకరంలో ఉన్నాడు. అంటే శని ద్వారా శని దొంగలకు కూడా కారకుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్త తీసుకోండి. తర్వాత మీ యొక్క భార్యకు మీకు కొంత మాట పట్టింపులు రావడానికి మధ్య మధ్య మధ్యలో ఉన్నటువంటి వారు జోక్యం చేసుకునే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీరే ఏదైతే సమంజసము ఆ సమంజసమైన నిర్ణయాన్ని మీరు తీసుకోవాల్సిందిగా నేను ఈ యొక్క సింహరాశి వారందరినీ కూడా మా టీవీ తరఫున కోరుతున్నాను. అదేవిధంగా మీకు అష్టమంలో రాహు ఉండడం చేత ఏదైనా వ్యాధి సంబంధిత లక్షణాలు కనబడితే మీరు బెంగ పెట్టుకోవాల్సిన అవకాశాలు ఏమీ లేవండి. ఒకవేళ డాక్టర్లు పెద్ద ఇది అది అని చెప్తే మళ్ళీ ఒకటికి రెండు సార్లు వేరే చోట మళ్ళీ టెస్ట్ చేయించండి, మీకు అది ఏదీ ఉండదు. కేవలం అపోహ మాత్రమే, అపోహగా మాత్రమే మిగిలిపోతుంది. ఈ సింహరాశి వారికి ఈ ఈ మే నెలంతా కూడా ఒక రకంగా చాలా ఆనందంగా గడుస్తుంది అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ మే నెలంతా సింహరాశి వారికి చాలా చక్కగా ఉంది. అన్ని విషయాల్లో దాదాపు అనుకూలంగా ఉంది. భార్యాపిల్లలతో, బంధుమిత్రులతో చాలా సఖ్యంగా ఉంటారు. స్వస్తి.